ఈరోజు మనం చూడబోయే కథ పూర్తిగా నాశనమైపోయిన ఒక ప్రపంచం గురించింది. ఆ బూడిదలోంచి పుట్టిన ఒక నాయకత్వం. ఇది కేవలం బ్రతికి బట్టకట్టడం గురించి మాత్రమే కాదు, అసలు ఆశే చచ్చిపోయిన చోట దాన్ని మళ్లీ ఎలా వెలిగించారన్నదే ఈ కథ. ఇంకెందుకు ఆలస్యం, మొదలుపెట్టేద్దాం.
కథ ఈ ఒక్క వాక్యంతో మొదలవుతుంది. ఆమె స్వచ్ఛమైన గాలిని ఆశించింది, కాని ఆమెకు దొరికింది ఊపిరితిత్తుల నిండా బూడిద. అద్భుతంగా ఉంది కదా ఈ లైన్? కథ యొక్క టోన్ మొత్తం ఈ ఒక్క వాక్యంలోనే తెలిసిపోతుంది. అంటే అంచనాలు ఎలా తలకిందులయ్యాయో ఇక్కడే అర్థమవుతుంది. ఒకసారి ఊహించుకోండి, స్వేచ్ఛ కోసం పరిగెడుతున్నారు, కాని పీల్చిన మొదటి శ్వాసే విషమైతే ఆ పరిస్థితి ఎలా ఉంటుంది?
సరే, కథలోకి వెళ్తే అంతా ఒకటే గందరగోళం. హంటర్ కిల్లర్ ట్రాన్స్పోర్ట్ మంటల్లో కాలిపోతుంది. దాని శిథిలాల నుంచి కొంతమంది ప్రాణాలతో బయటపడ్డారు. వాళ్లంతా ప్రాణభయంతో పరుగులు తీస్తున్నారు. వాళ్ల మనసులో ఒకటే ఆశ, ఇంకొన్ని అంగలు వేస్తే చాలు స్వేచ్ఛ దొరుకుతుందని. కాని పాపం వాళ్లకు తెలీదు, వాళ్లు అడుగు పెట్టబోయేది వాళ్లు కలలు కన్న ప్రపంచంలోకి కాదని, ఒక పీడకలలోకి అని.
అనుకున్నట్టే వాళ్లకి స్వేచ్ఛ దొరికింది. కాని ఆ సంతోషం ఎంతోసేపు నిలవలేదు. బయటి ప్రపంచాన్ని చూడగానే వాళ్ల గుండె ఆగిపోయినంత పనైంది. వాళ్ల ఆశలన్నీ ముక్కలైపోయాయి. ఎందుకంటే వాళ్ళూహించుకున్న పచ్చని చెట్లు, నీలి ఆకాశం అక్కడ లేవ్. వాటికి బదులుగా వాళ్లకు కనబడింది ఒక భయంకరమైన పీడకల.
ఆకాశం ఎలా ఉందంటే ఊదారంగులో గాయపడినట్టుంది. దట్టమైన మేఘాలతో ఉక్కిరిబిక్కిరవుతోంది. అంటే ఇక్కడ రచయిత ఎంత అద్భుతంగా వర్ణించాడంటే, ఇది కేవలం పాడుబడిన ప్రపంచమని చెప్పడం లేదు. ఇక్కడి వాతావరణమే విషపూరితం. ఆకాశం కూడా ఊపిరి తీసుకోలేకపోతున్నట్టుంది. అంటే అర్థం చేసుకోండి, అక్కడ గాలి పీల్చడమంటేనే ప్రాణాల్ని అణిచివేయడమన్నమాట.
అలాంటి ఆకాశం కింద నగరం ఎలా ఉందంటే, ఒకప్పుడు పెద్ద పెద్ద బిల్డింగులుండే చోట ఇప్పుడు కేవలం వంగిపోయిన ఇనుప రాడ్లు, అస్థిపంజరాల్లా మిగిలాయి. గాజు లేదు, కాంక్రీట్ లేదు, ఏమీ లేదు. అవి చూస్తుంటేనే అర్థమవుతుంది విధ్వంసం ఏ స్థాయిలో జరిగిందో. ఒకప్పుడు మనిషి గొప్పతనానికి గుర్తుగా నిలిచిన ఆ నగరమే ఇప్పుడొక పెద్ద సమాధిలా తయారైంది. అయితే ఈ శిథిలాల మధ్యలో ఇంకేదో ఉంది, ఏదో కొత్తది పుట్టుకొస్తోంది. నల్లటి లోహంతో కట్టిన పెద్ద పెద్ద టవర్లు. అవి ఎలా ఉన్నాయంటే భూమికి పట్టిన క్యాన్సర్ గడ్డల్లాగా పెరుగుతున్నాయి. అంటే మెషిన్స్ కేవలం మన ప్రపంచాన్ని నాశనం చేయడమే కాదు, అవి ఈ గ్రహాన్ని పూర్తిగా తమకు నచ్చినట్టుగా మార్చేస్తున్నాయి. ఆ నల్లని టవర్లు ఒక హెచ్చరిక అన్నమాట. ఇకపై ఇది మనుషుల ప్రపంచం కాదు, ఇది యంత్రాల రాజ్యమని. ఇక్కడే వాళ్లకు అసలు నిజం తెలిసొచ్చింది. వాళ్లకు చెప్పిన అబద్ధమేంటి, బయటవాళ్లు చూస్తున్న నిజమేంటి? వాళ్లను నమ్మించిందేంటంటే ప్రపంచం పాడై కేవలం 5 ఏళ్లయిందని. కాని అసలు నిజం దశాబ్దాల విధ్వంసం. చూశారా తేడా? 5 ఏళ్లెక్కడా, కొన్ని దశాబ్దాలెక్కడా? ఈ ఒక్క విషయం వాళ్ల పరిస్థితి ఎంత దారుణంగా ఉందో చెప్పేస్తుంది. వాళ్లేదో పాడుబడిన ప్రపంచంలోకే అడుగుపెట్టలేదు. యంత్రాలు పూర్తిగా తమ ఆధీనంలోకి తీసుకున్న ఒక కొత్త ప్రపంచంలోకి వచ్చారు.
సరే, బయటంత భయంకరంగా ఉంది కదా, వాళ్ళు ఎలాగోలా అక్కడ్నుంచి తప్పించుకుని భూగర్భంలో ఉన్న సబ్వే టన్నెల్స్లోకి చేరుకున్నారు. హమ్మయ్యా, ఇక్కడ కొంచెం సేఫ్ అనుకున్నారు. కాని ఆ ప్రశాంతత కొద్దిసేపే. బయట ఉన్న ప్రమాదం తప్పి ఉండొచ్చుగాని ఆ చీకటి టన్నెల్స్ లోపల వాళ్ళని ఇంకో భయంకరమైన ఫీలింగ్, అదే నిరాశ చుట్టుముట్టింది. అందుకే దీన్ని పంజరం నుండి సమాధికి ప్రయాణం అనొచ్చు.
అప్పుడు కమాండర్ అందర్నీ కూర్చోబెట్టి పరిస్థితిని వివరిస్తుంది, చాలా సూటిగా, మొహమాటం లేకుండా. మన దగ్గర తినడానికి తిండి లేదు, తాగడానికి నీళ్లు లేవు, కట్టుకోవడానికి సరైన బట్టల్లేవు, పోరాడటానికి ఒక్క ఆయుధం కూడా లేదు. ఇవి కేవలం చిన్న చిన్న సమస్యలు కావు, ఇవి వాళ్ల పాలిట మరణ శాసనాలు. ఈ లిస్టు చూస్తేనే తెలుస్తోంది వాళ్ళు ఎంత నిస్సహాయ స్థితిలో ఉన్నారో. చెప్పాలంటే వాళ్ళొక పంజరంలోంచి తప్పించుకొని ఇప్పుడొక సమాధిలో ఇరుక్కుపోయారు.
అందరూ ఇక అయిపోయింది, మన పని ఇంతే అని ఓటమిని ఒప్పుకున్న టైంలో, ఆశ మొత్తం చచ్చిపోయిన ఆ క్షణంలో కథలో ఒక ఊహించని మలుపు వస్తుంది. ఆ చీకటిలో, ఆ భయంకరమైన నిశ్శబ్దంలో ఒక గొంతు వినిపిస్తుంది. ఆ ఒక్క స్వరం అక్కడున్న నిరాశను సవాలు చేస్తుంది. ఆ స్వరం ఏమంటుందంటే, నువ్వు కమాండర్వి. మనం నిద్రలోకి వెళ్లకముందు సెక్టార్ 7 మీద దాడికి నువ్వే నాయకత్వం వహించావు. ఈ మాటలు చాలా చాలా పవర్ఫుల్. ఇది కేవలం పాత విషయాలు గుర్తుచేయడం కాదు, ఇదొక బాధ్యతను మళ్లీ గుర్తుచేయడం. ఆ బృందంలోనే ఒక వ్యక్తి కమాండర్తో అంటోంది, నువ్వేమీ బాధితురాలివి కాదు, నువ్వు మా నాయకురాలివి అని. ఈ ఒక్క మాట మొత్తం గ్రూప్ ఆలోచనా విధానాన్నే మార్చేస్తుంది.
ఆ మాటలు వినగానే కమాండర్ మైండ్లో ఒక మెరుపు మెరుస్తోంది. ఆమెకొక్కసారిగా ఒక విషయం అర్థమవుతోంది. మెషీన్స్ ఒక పెద్ద వ్యూహాత్మక తప్పు చేశాయి. అదేంటంటే, అవి తోడేళ్లన్నింటినీ తీసుకొచ్చి ఒకే బోన్లో పెట్టాయి. వాళ్ల ఉద్దేశం వీళ్లందర్నీ విడదీసి బలహీనపర్చాలని. కాని తెలియకుండానే వాళ్లందర్నీ ఒక్కచోట చేర్చాయి. వీళ్లేమీ బలహీనమైన గొర్రెపిల్లలు కాదు, వీళ్లంతా ఒకేచోట చేరిన తోడేళ్ల మంద. ఈ ఆలోచన రాగానే వాళ్ల నిరాశే వాళ్ల అతిపెద్ద ఆయుధంగా మారుతుంది.
అంతే, ఆ క్షణం నుంచి కమాండర్ పూర్తిగా మారిపోతుంది. అప్పటిదాకా ఓడిపోయిన ఒక సాధారణ వ్యక్తిలా ఉన్న ఆమె ఒక్కసారిగా ఒక పక్కా ప్రణాళిక ఉన్న లీడర్గా మారుతుంది. ఆమెలో భయం పోయి సంకల్పం వస్తుంది. నిరాశ స్థానంలో ఒక ప్లాన్ పుడుతుంది.
ఆ ప్లాన్ చాలా సింపుల్. మొదటిది వెతకటం. ట్రాక్స్ మీద దొరికే ప్రతిదాన్ని వెతకాలి. ఎలుకలు, నాచు, నీళ్లు, ఏది దొరికితే అది. రెండోది తినడం, విశ్రాంతి తీసుకోవడం. ఈ రాత్రంతా బలాన్ని పుంజుకోవాలి. ఇక మూడోది ఫైనల్ స్టెప్, వేటాడటం. రేపట్నుంచి మన పోరాటం మొదలవుతుంది. ఈ ప్లాన్ వినడానికి సింపుల్గా ఉన్నా చాలా పవర్ఫుల్. ఎందుకంటే అది వాళ్లకి వెంటనే ఏం చేయాలో చెప్పింది, వాళ్లలో ఆశను నింపింది, బ్రతకడానికి ఒక కారణాన్నిచ్చింది. ఆ మాటలు, రేపు మనం వేటాడుతాం. ఇది కేవలం ఒక ఆర్డర్ కాదు, అదొక ప్రమాణం, ఒక కొత్త ఆరంభానికి నాంది.
ఈ కథను మనం ఈ ఒక్క ప్రశ్నతో ముగిద్దాం. నాయకత్వమనేది ఒక పెద్ద భారంగా మారినప్పుడు దాన్ని మోయటానికి ఎవరు ముందుకొస్తారు? ఇక్కడ కమాండర్ ఆ పదవిని కావాలని కోరుకోలేదు, కాని పరిస్థితి దాన్ని ఆమె మీద పెట్టింది. అత్యంత కష్టకాలంలో కొందరు మాత్రమే ఎందుకు బాధ్యతవైపు అడుగు వేస్తారు? మిగతావాళ్లు ఎందుకు నిరాశలో కూరుకుపోతారు? ఈ కథ మనకు చెప్పేది ఒక్కటే: నాయకత్వమనేది ఒక పదవి కాదు, అదొక ఎంపిక. కొన్నిసార్లు ఆ ఎంపికే బ్రతుకుకీ చావుకీ మధ్య తేడాను చూపిస్తుంది.